జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం పూరీ జగన్నాథ క్షేత్రంలో జరిగే ముఖ్యమైన అద్భుతమైన ఉత్సవం అయిన నవకళేబర ఉత్సవం గురించి వివరంగా తెలుసుకుందాం. పూరీ క్షేత్రం యొక్క మహత్యం, స్థల పురాణం, రథయాత్ర గురించి తెలుసుకోవాలంటే ఇంతకు ముందు నేను చేసిన వీడియోలను తప్పక చూడండి. ఈ వీడియోలో 12 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే నవకళేబర ఉత్సవం గురించి వివరంగా తెలుసుకుందాం. పూరీ క్షేత్ర ప్రధాన ఆలయంలో రత్నవేది మండపం మీద జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి, సుదర్శనమూర్తుల దారు విగ్రహాలు ఉంటాయి. దారు అనగా చెక్క అని అర్థము. ఈ విధంగా చెక్కతో చేసిన విగ్రహాలను పూజించడం ఈ ఆలయంలోనే జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియనాడు జరిగే రథయాత్రలో ఈ మూల విరాట్ విగ్రహాల్ని రథంలో ఉంచి భక్తులకు దర్శనాన్ని కల్పిస్తారు. ఈ విధంగా మూల విరాట్ని బయటకు తీసుకువచ్చే క్షేత్రం కూడా పూరీ క్షేత్రమే. ఈ క్షేత్రంలో జరిగే ఇంకొక అద్భుతం నవకళేబర ఉత్సవం. మనకు 12 ఏళ్లకొకసారి అధిక ఆషాఢం వస్తుంది. ఈ అధిక ఆషాఢ మాసంలో నవకళేబర ఉత్సవం జరుగుతుంది. నవకళేబరం అనగా కొత్త శరీరం అని అర్థం. ఈ ఉత్సవంలో ప్రధాన ఆలయంలో రత్నవేది మండపం మీద ఉన్న జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి, సుదర్శనమూర్తుల విగ్రహాల స్థానంలో కొత్త విగ్రహాలను తయారు చేసి రథయాత్ర ముందు రోజు ప్రతిష్ఠిస్తారు. పాతదారు విగ్రహాలను దహనం చేయడం ఈ ఆలయంలో ఇంకొక విశేషం. కొత్త విగ్రహాలను తయారు చేసేందుకు ఒక ప్రత్యేకమైన ప్రక్రియ తాళపత్ర గ్రంథాలలో రాయబడి ఉంటుంది. అధిక ఆషాఢం ముందు వచ్చే చైత్ర దశమి నాడు నవకళేబర ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. ఆలయంలో ఉండే ప్రధాన ముగ్గురు అర్చకులు విగ్రహాలను తయారు చేయడానికి కావలసిన వేప చెట్టును నియమ నిబంధనలతో వెతుకుతారు. అడవిలో ఉన్న మంగళాదేవి ఆలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేస్తారు. ఆ రోజు మంగళాదేవి ప్రధాన అర్చకుని కలలో కనబడి విగ్రహాలను తయారు చేయడానికి కావలసిన దారు ఎక్కడుందో ఆచూకీ తెలియజేస్తుంది. ఆమె చెప్పిన విధంగా ఆ వృక్షంనకు వద్దకు వెళ్ళి పూజా కార్యక్రమాలు జరిపించి సిబ్బంది సహాయంతో ఆ దుంగలను క్షేత్రంలో కొల్లి వైకుంఠం అనే ప్రదేశంలో ఉంచుతారు. అందులో శిల్పులు 21 రోజుల పాటు ఆలయం బయటికి వెళ్లకుండా జగన్నాథ, బలభద్రుడు, సుభద్రాదేవి, సుదర్శనమూర్తి విగ్రహాలను తయారు చేస్తారు. బయట నుండి జగన్నాథుని నామ సంకీర్తన, భజనలు, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. విగ్రహాల తయారీ పూర్తి అయిన తరువాత ప్రధాన ఆలయంలోకి పాత విగ్రహాల వద్దకు కొత్త విగ్రహాలను తీసుకుని వస్తారు. ఆలయం యొక్క ప్రధాన అర్చకుడు కళ్లకు గంతలు కట్టుకుని పాత విగ్రహంలో ఉన్న బ్రహ్మ పదార్థాన్ని కొత్త విగ్రహంలోనికి మారుస్తారు. ఇదంతా ఒక ప్రక్రియలాగా జరుగుతుంది. ఆ తరువాత కొత్త విగ్రహాలను రత్నవేది మండపం మీద ఉంచి ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలు జరిపిస్తారు. ఆ మరునాడు వచ్చే రథయాత్రకు ఈ కొత్త విగ్రహాలను ఊరేగింపు జరిపిస్తారు. పాత విగ్రహాలను దహనం చేయిస్తారు. అద్భుతమైన ఉత్సవం జరిగే క్షేత్రము ఒక్క పూరీ జగన్నాథ ఆలయమే. ఇటువంటి అద్భుతాలు, విశేషాలు, రహస్యాలు తెలుసుకోవాలంటే దయచేసి నా పాత వీడియోలు కూడా చూడండి. ఇంతటి మహత్యము, విశిష్టత కలిగిన పూరీ జగన్నాథ క్షేత్రంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.